ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ నమస్తే, welcome back to my YouTube channel village basha. అందరికీ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? చాలా బాగున్నాం. ఇక్కడ కనిపిస్తున్న ఆటో వచ్చేసి బజాజ్, ఇది సారీ ఇది Mahindra Jeeto auto. So model వచ్చేసి రెండు వేల పంతొమ్మిది. సో పేపర్లు అయితే అంతా క్లియర్గా ఉన్నాయి, ఓకే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇక ఎఫ్సీ వచ్చేసి మనకి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది నెలల వరకు అయితే ఉందన్నమాట. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. సో ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది, ఇన్సూరెన్స్ మనం చేయించుకోవాలా. ఇక బండి డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే ఓవరాల్గా బాగానే ఉంది ఫ్రెండ్స్, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఓవరాల్గా అంతా బాగానే ఉంది వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్ ఈ వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్, మనకు ఏదంటే లగేజ్ వెహికల్ మాదిరిగా మొత్తం ఫుల్ బాడీగా ఉందన్నమాట. చూసుకోండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక టైర్ల విషయానికి వస్తే టైర్లు అయితే బాగానే ఉన్నాయి. నాలుగు ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి టైర్లు వచ్చేసి, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇక ఫ్రెండ్స్ ఫ్రంట్ నుంచి ఆమె ఇలా ఉంది చూడండి, సైడ్ నుంచి చూసినా కూడా. దీని రీడింగ్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్ అయితే తిరిగింది. ఓవరాల్ అంటే ముప్పై వేల కిలోమీటర్ అనుకోండి, రీడింగ్ అయితే అంతే తిరిగింది అనమాట ఫ్రెండ్స్. ఇక తర్వాత వచ్చేసి ఈ వెహికల్ ఎటు ఎక్కడ ఉంటుందంటే మన కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హొలగుంద హొలగుంద దగ్గర అయితే village అక్కడ ఉంటుందంట, ఊర్లో అయితే హొలగుందలో ఉంటుంది. సో ఓనర్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడొచ్చు. దయచేసి టైం పాస్ కాల్ చేయొద్దని, మీకు డెఫినెట్లీ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేసి మీరు మాట్లాడొచ్చు. ఫ్రెండ్స్ క్లియర్గా ఆటో చెక్ చేసుకున్నాకనే తీసుకోండి జీతో ఆటో. సో మీకు కన్ఫర్మ్ కావాలనుకుంటే మాత్రమే మీకు ఓనర్ నెంబర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడొచ్చు. ఇక దయచేసి టైం పాస్ కాల్ చేయకండి, మీకు డెఫినెట్లీ ఖచ్చితంగా కావాలంటే మీరు ఓనర్ కాల్ చేసి మీరు మాట్లాడొచ్చు. ఇక దీని ప్రైస్ వచ్చేసి ఓనర్ వచ్చేసి ఏం చెప్తున్నారంటే రెండు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు. సో ఒకవేళ మీకు నచ్చితే డెఫినెట్లీ మీరు మాట్లాడుకోండి, సో దాని ఏం లేదు. ఇక ఫ్రెండ్స్ చూసుకోండి, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి క్లియర్గా చెక్ చేసుకొని తీసుకోండి, తొందరపడి ఏం లేదు. మీకు నచ్చితే వెహికల్ తీసుకోండి, లేకుంటే వద్దు. ఇది ఫ్రెండ్స్ వచ్చేసి చూసుకోండి. ఇక వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మరిన్ని వీడియోతో మేము ముందుకు వద్దాం. ఇక వెహికల్ చూసుకోండి క్లియర్గా, ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్నాకనే తీసుకోండి, తొందరపడి తీసుకోవద్దు. ఇక అది ఫ్రెండ్స్ వచ్చేసి ఇక మరిన్ని వీడియోతో మేము ముందుకు వద్దాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్, ఓకే బాయ్ ఫ్రెండ్స్.